Addanki Dayakar గారు.
అందరికీ నమస్కారం. హోలీ శుభాకాంక్షలు అందరికీ. హోలీ కంటే ముందే మా జీవితాల్లో రంగులు నింపిన మా పిసిసి అధ్యక్షుల వారికి, మా నాయకుడు రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మల్లికార్జున ఖర్గే గారికి, తర్వాత రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, అన్నిటికి మించి అమ్మ తెలంగాణ తల్లి మా అమ్మ సోనియా గాంధీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మా క్యాబినెట్ మంత్రులందరూ కూడా మాకు రావాలని కోరుకున్న వైనం మాకంతా తెలుసు. ప్రత్యేకించి మహేష్ అన్న నా విషయంలో తీసుకున్న శ్రద్ధ నాకు తెలుసు కాబట్టి వారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పార్టీ ప్రభుత్వం, పార్టీకి నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ గారు అయితే ప్రభుత్వానికి నాయకుడు మా రేవంత్ రెడ్డి గారు. ఈరోజు పది సంవత్సరాల తర్వాత మాకు అవకాశం వచ్చినా కూడా ఎంత సంతోషంగా ఉంది అని అంటే, కొట్లాడితే, పార్టీ కొరకు కష్టపడితే, వెతికి వేటాడి వెంటాడి పదవులు ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏ మూలకున్నా ఎక్కడ ఉన్నా సరే ఈరోజు విజయశాంతి గారికి వారు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిండ్రు, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిండ్రు. బీజేపీ బీఆర్ఎస్ రహస్య ఒప్పందాన్ని తెలుసుకొని పార్టీలోకి మళ్ళీ వచ్చి తనకు అవకాశం ఇవ్వకపోయినా మళ్ళీ పార్టీ కొరకు ప్రచారం చేసినందుకు వారికి ఒక ఆడబిడ్డగా, తెలంగాణ బిడ్డ ఆడబిడ్డగా అమ్మ సోనియా గాంధీ గారు మా పార్టీ అంత బ్లెస్సింగ్స్ ఇచ్చింది. ఒక సామాన్య కార్యకర్త నుంచి వచ్చిన శంకర్ నాయక్ గారికి అవకాశం ఇచ్చింది. నేను ఒకటే మాట రాజకీయం మాట్లాడితే, ఎందుకంటే కేసీఆర్ గారు మస్టర్ కోసమే అసెంబ్లీకి వస్తున్నాడు, ప్రజల కోసం కాదు. బీఆర్ఎస్ పార్టీ ఫ్రస్ట్రేషన్లో ఉంది. స్ట్రేచర్ గురించి మాట్లాడే స్థాయి ఎవరికి ఉంటుందంటే నియంతలకు ఉంటుంది. హిట్లర్ కూడా స్ట్రేచర్ గురించే మాట్లాడింది. మనుషులంతా సమానమే అనేది ప్రజాస్వామిక భావన. నేను చాలా గొప్ప, నా స్ట్రేచర్ ఉన్న వాళ్ళు ఎవరూ లేరనుకోవడం అనేది అహంభావం. హిట్లర్ కూడా ఏం చేసిండు, గోబెల్ అంటోని అబద్ధాలను ప్రచారం చేయడానికి ఒక మంత్రినే పెట్టిండు. ఇవాళ కేసీఆర్ చేస్తున్నది కూడా అదే. ఇవాళ జగదీష్ రెడ్డి చేసిన పని అదే. ఆయన ఆస్కార్ లెవెల్లో నటిస్తున్నాడు.
తొమ్మిది సంవత్సరాల అధికారంలో ఉండి ఎస్ఎల్బిసి ఎనిమిది కిలోమీటర్లు మీరు మూడు వందల కోట్లు తవ్వలేదు. మరి మీకు ఏడుపెట్లు వస్తున్నది? రైతులు ఏడిపించిండ్రు, లక్షల కోట్లు ఖర్చు చేసినామంటున్నారు. ఇలా తగుదునమ్మా వచ్చి అని ఇలా అసెంబ్లీకి వచ్చి స్పీకర్ గారి పట్ల వ్యవహరించిన తీరు, రాజ్యాంగ వ్యవస్థల పట్ల, సభా సాంప్రదాయాల పట్ల, సభాపతుల పట్ల కనీస గౌరవం లేని సన్నాసులను తయారు చేసిన పార్టీ అలా బీఆర్ఎస్ పార్టీ. మీరు అనుకుంటున్నారు తెలంగాణ ఉద్యమంలో మేము తెగించి కొట్లాడినాం, మాకు నోరుంది, మేము ఏమైనా చేయొచ్చు అంటే, ఇగో ఇక్కడ ఉన్నాం. మీరు పండుకున్న రోజు కొట్లాడిన వాళ్ళం మేము, రాములక్కైనా నేనైనా. నా పార్టీ తెగించి తెలంగాణనిచ్చి ఒక ఆంధ్రప్రదేశ్లో పార్టీ అధికారాన్ని పోగొట్టుకున్నది, అయినా సరే తెలంగాణనిచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. మీ త్యాగాలు ఎక్కడున్నాయి? బీఆర్ఎస్ పార్టీ త్యాగాలు ఎక్కడున్నాయి? దేశం కొరకు త్యాగాలు ఇచ్చిన కుటుంబం కదా కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తన ఆస్తులను సైతం ఇవాళ తాకట్టు పెట్టి ఈ స్వాతంత్రోద్యమానికి సహకరించింది మోతీలాల్ నెహ్రూ గారు. నెహ్రూ గారు జైలుకు పోయిన జీవితం నెహ్రూ గారిది. చైనా వారి తర్వాత తన జీవితాన్నే ఇలా ఏ విధంగా కుమిలి కుమిలి ఏడ్చి చనిపోయిండో మీకు తెలుసు. నా దేహం ముక్కలైన ఈ దేశాన్ని ముక్కలు కానియనని చెప్పిన ఇందిరాగాంధీ తెగువ కింద మీరు ఎంతరా బాబు? శ్రీలంకకు శాంతి సేనను ప్రపంచ శాంతి కొరకు పంపించిన రాజీవ్ గాంధీ ఈ దేశం కొరకు త్యాగం చేసిన కుటుంబం. ఇద్దరు పిల్లల్ని, చిన్న పిల్లల్ని సంకన పెట్టుకొని దేశం కొరకు పోరాడిన సోనియా గాంధీ తెగువ కింద మీరెంత? అప్పటికి కూడా పార్టీని అధికారంలోకి తెచ్చి యూపీఏ చైర్పర్సన్గా ఉన్న సోనియా గాంధీ, సోనియా గాంధీ గారి కాళ్ళు మొక్కితే తెలంగాణ ఇస్తే దానికి ముఖ్యమంత్రులైన మీరు స్ట్రేచర్ గురించి మాట్లాడుతున్నారు. నిన్న ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? స్ట్రేచర్ గురించి మాట్లాడేటోడు స్ట్రేచర్కు పోతారు, స్ట్రెచర్ నుంచి ఆడికి పోతారు, మార్చురికి పోతారు. హిట్లర్కి అదే అయింది. స్ట్రేచర్ గురించి మాట్లాడి హిట్లర్ ఏమైంది తెలుసా? చివరికి తనను తాను కాల్చుకొని చచ్చిండు కేసీఆర్. గుర్తుపెట్టుకో, నియంతల జీవితం చివరికి ఎక్కడికి వస్తుందో అది. ఫాల్స్ ప్రిస్టేజ్కి పోకు. నీకు అధికారం ఇచ్చిన రోజేమో అందలం ఎక్కి కూర్చొని అందరినీ కూర్చోబెట్టి ఇలా స్పీకర్లను గౌరవించిండ్రా మీరు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించిండ్రా? ఒక దళితుడైన సిఎల్పి నాయకుడుగా ఉన్న భట్టి గారి యొక్క అధికారాన్ని తీసేసింది ఎటుపోయింది? సంపత్ గారిని, వెంకటరెడ్డి గారిని డిస్మిస్ చేసే హక్కు మీకు లేకుండా చేసిన రోజు ఎటుపోయింది? ఇలా మీకు ప్రజాస్వామ్యం గురించి గుర్తొస్తున్నది, మీకు ప్రజలు గుర్తొస్తున్నారు, మీకు నటులు ఇవాళ మీరు ఎట్లా నటిస్తున్నారో చూస్తున్నాం. కొంతమంది మీడియాలో కొంతమంది ఉన్న వాళ్ళని తీసుకొని పోయి మీరు నెలకు కోటి రూపాయలు ఇచ్చి బ్లాక్ మైకులు పెట్టించి ఇలా ముఖ్యమంత్రి గారిని తిట్టిస్తున్నారు. సిగ్గనిపించట్లేదా మీకు? మీరు తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తెలంగాణ అస్తిత్వాన్నా? ఇలా బీఆర్ఎస్ పార్టీలో తెలంగాణ వాదం ఎక్కడిది? తెలంగాణ రాష్ట్ర సమితి అనే పదమే తీసేసి భారత రాష్ట్ర సమితిని పెట్టుకున్న దద్దమ్మలు మీరు. మీకు తెలంగాణ గురించి మాట్లాడే నైతిక హక్కు ఎక్కడిది? బడికి రానోడు ఇలా పాఠాలు చెప్తున్నాడు, అసెంబ్లీకి రానోడు ఇలా నల్లికుట్ల వేషాలు వేసుకుంటా సన్నాసులతో దద్దమ్మలతో ఇలా ముఖ్యమంత్రి గారి నుంచి మొదలు పెడితే స్పీకర్ గారి వరకు ఇట్లా చేస్తున్న విషయం గుర్తుపెట్టుకుని తస్మాత్ జాగ్రత్త. తెలంగాణ సమాజం మీ స్ట్రేచర్ను పాతాళంలోకి తొక్కింది. నీలాంటి నియంత్రణ తొక్కి ఇలా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్య ముఖ్యమంత్రిగా అయింది. నీకు ఇంత క్రెడెన్షియల్స్ ఉన్నాయి, నేను తెలంగాణ తెచ్చినా అది తెచ్చినా అని చెప్పి గఫాలు కొట్టుకున్నారు కదా. ప్రజలు ఎందుకు మిమ్మల్ని ఓడగొట్టినరో కనీసం ఆత్మపరిశీలన చేసుకోలేని సిగ్గులేని మీ బతుకులకు ఇవాళ స్పీకర్ గారిని అనే స్థితి వచ్చిందా? దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అన్న నువ్వు ఇలా దళితుడు స్పీకర్గా ఉంటే కూడా ఓర్వలేని స్థితిలో మీ పార్టీ పరిస్థితి వచ్చింది. కాబట్టి మిత్రులారా, ఈ అవకాశం నాకు పార్టీ సుదీర్ఘకాలం నేను పనిచేసిన తర్వాత నన్ను గౌరవించి నా కుటుంబాన్ని నన్ను ఒక ఒక మంచి దృష్టితో చూసి నాకు ఇచ్చింది పార్టీకి నా సేవలు మహేష్ కుమార్ గౌడ్ గారు ఎప్పుడిచ్చినా నేను పార్టీకి నేను సహకరిస్తూనే ప్రభుత్వంలో తెలంగాణ అమరవీరుల యొక్క ఆకాంక్షల్ని, తెలంగాణ ఉద్యమకారుల యొక్క ఆకాంక్షల్ని, తెలంగాణ సమాజపు ఆకాంక్షల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడమే కాకుండా పేదల గొంతులుగా, యువత గొంతులుగా, మహిళా ఇతరత్ర ఎవరైతే బాధితుల గొంతులుగా మేము ఉండడానికి ఎలా మేము ముందుకొస్తాం. సామాజిక న్యాయానికి పెద్దపీట వేసే కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే నేను ఆ రోజు కూడా చెప్పిన, చివరిగా ఒక్క మాట చెప్పి ముగిస్తా. తెలంగాణ ఉద్యమంలో మేము పాల్గొన్న రోజు తెలంగాణ ఇవ్వకపోతే అమ్మా మళ్ళీ మేము బజార్లకు వచ్చి కొట్టాడాల్సి వస్తుంది, మీరు తెలంగాణ ఇవ్వమని మేము అడిగితే తెలంగాణ ఇచ్చిన తర్వాత జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళందరినీ పిలిచి ఆమె మీరు రాజకీయ భవిష్యత్తును మాతో చూసుకోండి, మేము అవకాశాలు కల్పిస్తామంటే, అమ్మ మీరు తెలంగాణకు జీవితం ఇచ్చిన వాళ్ళు మా జీవితాలను మీకు మీ పార్టీకి ఇస్తామని చెప్పి వచ్చినాం. మాకు అవకాశాలు ఇచ్చింది, ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశాలు ఇచ్చింది. ఒకసారి టికెట్ ఇవ్వకపోయినా ఈ పార్టీని అధికారంలోకి చేసేందుకు మేము కూడా ఉడతా భక్తిగా సహకరించాలని అలా కొట్లాడినాం. ఈ రాష్ట్రంలో అమ్మకు బహుమతిగా ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చినాం. ఈ పార్టీకి మా జీవితాలను వెచ్చించైనా సరే ఈ పార్టీని మళ్ళీ అధికారంలోకి తేవడమే కాదు, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకున్నట్టుగానే రేపు రాహుల్ గాంధీని ఈ దేశానికి ప్రధానమంత్రి చేయడానికి మేమందరం కూడా కంకణబద్ధులమై ఉండి మా శ్రమను మా సమయాన్ని అంతా కూడా పార్టీకి ఇస్తామని చెప్పి పీసీసీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలతో thank you very much.